హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీతో ఒక మంచి cleaning tip అయితే షేర్ చేస్తున్నా అండి. బకెట్ అనేది చూస్తున్నారు కదండి, ఇది ఒక టెన్ డేస్ అయిందంతే క్లీన్ చేసి. సో టెన్ డేస్కే ఇంత అలా గార పట్టిపోయింది. ఇది వాటర్ ప్రాబ్లం ఉండే వాళ్ళకే తెలుస్తుంది. కడప సైడ్ అయితే మరీ దారుణంగా ఉంటుందండి. ఈ విధంగా వాటర్లో మనకి ఫ్లోరైడ్ ఎక్కువ ఉండడం వల్లనో ఏదో తెలియదు కానీ బకెట్స్ బాత్రూంలో యూజ్ చేసేటివి ఏవైనా సరే మనకు ప్లాస్టిక్వి ఇలాంటివి ఎక్కువ గార పట్టేస్తాయి. ప్లాస్టికే కాదండి, మామూలుగా ఏవైనా స్టీల్వి అలాంటివి పెట్టినా కూడా మనకు ఈ విధంగా గార అనేది పట్టేస్తుంది. ఇది క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కొంచెం మనం ఎక్కువ లేట్ చేసామనుకోండి, అది ఒక బకెట్ లాగా కూడా లోపల స్ట్రాంగ్ అయిపోతుంది. సో అలా కాకుండా ఇలా చిన్న చిన్న tips తో మనం దీన్ని క్లీన్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఫస్ట్ ఎలా ఉందనేది, ఈ గార అనేది మనం ఫింగర్తో మనం గోకినా కూడా అది రావటం లేదు చూడండి, మరి గట్టిగా అయిపోతుంది. ఏంటి టెన్ డేస్కి ఇంత గార పడుతుందంటే ఆ ఏరియాని బట్టి వాటర్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో ఎవరైనా కామెంట్ చేస్తారు కాబట్టి ముందే చెప్తున్నాను. దీని క్లీనింగ్కి నేను ఇక్కడ వచ్చి ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ వచ్చి సాల్ట్, ఒక స్పూన్ వచ్చి ముగ్గుపిండి తీసుకున్నానండి. ముగ్గుపిండి ఏంటంటే మనకు అది క్లీన్ చేసేదానికి బాగా రఫ్గా ఉంటుంది కాబట్టి. తర్వాత వచ్చి హార్పిక్ యూజ్ చేస్తున్నాము. ఇక్కడ నేను హార్పికే కాకపోతే ఏంటంటే ఇది నేను విశాల్ మార్ట్లో తీసుకున్నాను, సో అది యూజ్ చేస్తున్నాను. ఇదైనా హార్పిక్ అయినా ఏదైనా యూజ్ చేయండి, అంటే క్లీనింగ్ అనేది ఈజీగా అవుతుంది. సో ఈ విధంగా అన్నిటినీ మిక్స్ చేసామనుకోండి, ఇలా తెల్లగా బురుగులాగా వచ్చేసింది. మీరు ఏదైనా ఒక ప్లాస్టిక్ది పనికిరానేటివి ఉంటాయి కదండి, అవి తీసుకోండి, దాంట్లో కలుపుకోండి. కొంచెం పెద్ద సైజే తీసుకోండి, ఎందుకంటే నురగ అనేది ఎక్కువ వచ్చి పడిపోతుంది. తర్వాత మనం బకెట్కి అప్లై చేసుకుంటూ ఈ విధంగా నేను ఒక హ్యాండ్తో ఒక పక్క వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరండి, సరిగ్గా తీసేదానికి కూడా నేను ట్రైపాడ్ పెట్టుకునేదానికి కూడా కంఫర్ట్గా లేదు నాకు అక్కడ. సో ఏదో అలా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్ అంతా కూడా అప్లై చేసుకొని తర్వాత స్టీల్ స్క్రబ్బర్తో నీట్గా స్క్రబ్ చేసేసుకోవాలి, అంటే రుద్దేసినట్టుగా అను చేయాలండి. ఈ విధంగా ఫస్ట్ అప్లై చేయడం వల్ల ఏమంటే మనం అంతా అప్లై చేసేలోపు కొంచెం నానుతుంది కాబట్టి ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి, మనం అప్లై చేయడంలోనే మనకు అది కొంచెం పల్చగా ఉండే చోట వెళ్ళిపోతుంది. కొంచెం ఎక్కువగా ఉండే చోట కొంచెం స్టీల్ స్క్రబ్బర్తో అలా స్క్రబ్ చేయాలి, అంటే బాగా రఫ్ చేసినట్టుగా. తర్వాత ఇక్కడ నేను కొంచెం తడి కోసం ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని నీట్గా ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంతే, మనకి పెద్ద కష్టం ఏమి ఉండదండి, ఒక ఫైవ్ మినిట్స్ అంతే, మనకి ఎక్కువ టైం పట్టదు. నాకు వీడియోకి నీట్గా రికార్డ్ అవుతుందిలే అనుకున్నాను, కానీ కొంచెం కొంచెం అటు ఇటుగా అవుతుంది, సగం సగంగానే. బట్ మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పడంలో. ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్తో కూడా ఈ విధంగా రఫ్ చేసుకోవాలి, అంటే బాగా క్లీన్ చేసుకోవాలి. ఇది మనకు ఏంటంటే కొంచెం గట్టిగా ఉండే చోట అయితే ఎక్కువ ప్రెజర్ చేయాల్సి వస్తుంది, లేదంటే నార్మల్గా ఇలా జస్ట్ అలా రుద్దుకుంటూ వెళ్ళామంటే వెళ్ళిపోతుందండి. కొంచెం గట్టిగా ఉండే చోట ఈ విధంగా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేసామంటే పోతుంది నీట్గా. తర్వాత వాటర్తో క్లీన్ చేసేసుకోవడం అంతే. మనకి ఫస్ట్ ఉండే దానికి ఇప్పటికి తేడా అనేది మీకు తెలుస్తుంది చూడండి, మొత్తం అనేది నీట్గా వెళ్ళిపోయింది. తర్వాత ఈ బకెట్లో అక్కడక్కడ చిన్న చిన్న మచ్చల్లాగా ఉంటాయి, అంటే అది బకెట్ కొన్నప్పుడే వచ్చినాయి, అది అంటే కొత్తలోనే వచ్చింది. సో అవి ఎంత రుద్దినా పోవండి, అది మళ్ళీ అవి పోలేదు అంటారేమో అని ముందే చెప్తున్నాను నేను. ఇక్కడ చిన్న చిన్న డాట్స్ లాగా కనిపిస్తాయి, చూపిస్తాను. ఈ విధంగా వాటర్తో నీట్గా అంతా మనం క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఈ హ్యాండిల్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. మనకి ఇటు సైడ్ అటు సైడ్ కొంచెం దుమ్ములాగా మట్టిలాగా ఉంటుంది కదా, దాన్ని చిన్న బ్రష్తో కానీ క్లీన్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అంతే. మనకేం పెద్ద కష్టం ఏముండదు. అది అది మనకు స్క్రబ్బర్ అందులోకి పోదు కాబట్టి బ్రష్తో అలా క్లీన్ చేసేసుకోవాలి అంతే. చూడండి ముందుకి ఇప్పటికి బకెట్ అనేది తేడా అనేది మీకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ఈ విధంగా మనము ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసేసుకోవాలి, ఎందుకంటే అది మనం హార్పిక్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది అనుకుంటున్నాను. గార్ అనేది మొత్తం పోయింది చూడండి. ఇక్కడ తడి ఆరిపోయిన కాడ వైట్గా కనిపిస్తుంది కొంచెం, అంటే మనకి అది దాని కలర్ అనేది కనిపిస్తుంది. తడి ఉండే చోటు ఎక్కువ థిక్ గ్రీన్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి, మీకు తెలుస్తుంది. ఇది మనకి నీట్గా క్లీన్ అయిపోయిన తర్వాత బకెట్ అనేది ఇలా ఉంటుంది. ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకు గార్ అనేది మొత్తం పోయిందండి. బకెట్లే కాదు, మనకు జగ్గులు అవి కూడా కింద టైల్స్ కూడా లైట్గా క్లీన్ అయిపోతాయండి. ఇది వేసి మనం స్క్రబ్ చేసామనుకోండి, అంటే పీస్తో అలా తోమినామనుకోండి, నీట్గా పోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏవైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం నేను రిపీట్ కాకుండా చూసుకుంటాను. అలాగే హార్పిక్ పడని వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే హ్యాండ్స్కి మంట వస్తుంది అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాండ్స్కి గ్లౌజెస్ కానీ లేదంటే కవర్స్ కానీ కట్టుకొని క్లీన్ చేసుకోవచ్చండి, ఈజీగా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.